Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది ఎగ్ ఫ్రైడ్ రైస్. దానికి ఫస్ట్ మనం ఒక పెనం తీసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేనైతే ఫోర్ ఎగ్స్ వేసుకుంటున్నాను. ఫోర్ ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక two three two three minutes అలా ఉంచేయాలి. ఎందుకంటే మనం మిక్స్ చేసేస్తూ ఉంటే చిన్న చిన్న పీసెస్లా అయిపోతుంది. నేనైతే మాకైతే మీడియంలా కావాలి, పెద్దగా కావాలంటే అలా ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేస్తే పెద్ద పెద్ద పీసెస్లా వస్తాయి. అంటే అది ఫ్రై అయిన తర్వాత ఒక ఒక టూ త్రీ మినిట్స్ ఉంచిన మళ్ళీ ఉంచాలి. ఫ్రై అయిపోతే అప్పుడు తీ ఎక్కువ అంత ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, వైట్ వైట్గానే ఉంటుంది కాబట్టి మనం ఫ్రై అయ్యిందని తెలిసిపోతుంది. అది తీసేసుకొని సపరేట్ బౌల్లో పెట్టేసుకోవాలి. సపరేట్ బౌల్లో పెట్టుకోకపోతే మనం అవి వేసుకునేటప్పుడు మసాలా అంతా రైస్ పట్టకుండా ముందు ఎగ్ పట్టేస్తుంది, అంతగా టేస్ట్ బాగోదు అలా ఎగ్ ఉంచుకుంటే. అందుకని మనం ఎగ్ ఒక బౌల్లోకి తీసుకుంటే బాగుంటుంది. తీసేసుకున్న తర్వాత ఆయిల్ ఏమి ఉండదు కాబట్టి మళ్ళీ అదే పెనంలో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాబేజీ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కానీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదు, ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అయితే మళ్ళీ టేస్ట్ బాగోదు. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మనం నేనైతే నార్మల్ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్ కాకుండా స్ట్రీట్ స్టైల్లో కాబట్టి ఇది నార్మల్ రైస్ తీసుకున్నాను నేను. మామూలుగా మనం ఇంట్లో రైస్ చేసుకుంటాం కదా, ఆ రైస్ తీసుకున్నాను. ముందు ఇక్కడ గడ్డలా ఉంటాయి కదా, అవన్నీ మనం గరిటతో అలా విడిచేయాలి. పొడి పొడిగా రావాలి రైస్, పొడి పొడిగా వచ్చేస్తుంది, ఎందుకంటే రైస్ ముందు చేసుకుని పెట్టుకుంటాం కాబట్టి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీకు స్పైసీగా ఎక్కువ కావాలంటే టూ స్పూన్స్ వేసుకోవచ్చు. వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడినంత. అలాగే one tablespoon soya sauce, one tablespoon red chilli sauce వేసుకోవాలి. అలాగే one tablespoon tomato ketchup ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు వెనిగర్, గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేనైతే అది యూజ్ చేయను. అవి వేసుకుంటున్నా ఇవి వేసుకునే పొద్దు అవి వేసుకోకపోయినా టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇది ఎప్పుడు హై ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. మీరు ఇలా మిక్స్ అయిపోయిందని చెప్పి స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకుంటే బాగోదు. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలాగే లాస్ట్లో మిరియాల పొడి వేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్.
కొంచెమే వేసుకోవాలి మిరియాల పొడి. ఇవన్నీ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఎగ్ తీసి పెట్టుకున్నాం కదా, ఎగ్ కూడా మిక్స్ చేసుకోవాలి లాస్ట్లో. ఎంత ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది. మనం ఇంకా అలా మిక్స్ చేసుకుంటాం. మీకు టాస్ చేయడం వస్తే టాస్ కూడా చేసుకోవచ్చు, నాకైతే రాదు, అందుకనే నేను గరిటతోనే మిక్స్ చేస్తున్నాను. హై ఫ్లేమ్లో చేస్తాం కదా, వేడి చేతికి తగిలేస్తూ ఉంటుంది, కానీ అలా చేస్తేనే చాలా బాగుంటుంది ఫ్రైడ్ రైస్, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఇప్పుడు ఉల్లికాళ్ళు ఉన్న కొత్తిమీర ఉన్న ఇవన్నీ ఇప్పుడు వేసుకోవచ్చు. నా దగ్గర ఏమీ లేవు అని నేను ఏమి వేయలేదు ఇవన్నీ. ఈ లాస్ట్ వేసుకొచ్చేస్తుంది కాబట్టి వేసుకో. Thanks for watching. Please subscribe my channel.